శ్రావణమాసం మూడవ శనివారం కావడంతో డీరెహల్ మండలంలోని మురుడి, బొమ్మనహాల్ మండలంలోని నేమకల్ ఆంజనేయ స్వామి ఆలయాలకు వేలాది మంది భక్తులు వివిధ వాహనాల్లో తరలి రావడంతో ట్రాఫిక్ జామ్ అయింది. దీనికి తోడు మురుడి వద్ద ఉదయం భక్తులు వెళ్తున్న బస్సు మట్టిలో ఇరుక్కుపోయి రాకపోకలు స్తంభించాయి. సమాచారం అందుకున్న రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణ, ఎస్ఐలు గురుప్రసాద్ రెడ్డి, నబీరసూల్, సిబ్బంది అక్కడికి చేరుకొని క్రేన్ల సహాయంతో బస్సును బయటకు తీసి ట్రాఫిక్ క్లియర్ చేశారు. సాయంత్రం కూడా భారీ వర్షం రావడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తగా పోలీసు అధికారులు, సిబ్బంది వర్షంలోనూ తీవ్రంగా శ్రమించి ట్రాఫిక్ క్లియర్ చేశారు. పోలీసు సేవల పట్ల వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు హర్షం వ్యక్తం చేశారు. వారిని అభినందనలతో ముంచెత్తారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.